YouTube అనుకుంటున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వీడియో అనేది చూసేయండి. ఎందుకంటే మీరు YouTube start చేయాలనుకునే ముందు ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే మీరు వీటన్నిటికీ సిద్ధం అంటేనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి. లేకపోతే ప్లీజ్ ఆలోచన మానుకోండి.
Welcome to my channel Teju vlogs.
So ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. So welcome to Teju vlogs. ఏంటండి మరి చాలా డేస్ అయింది వీడియోస్ చేసి, సో ఒక వీడియో చేస్తామని అయితే చేశాను అనమాట. అండ్ అంతేకాదండి, ఈ వీడియో ఎందుకు చేస్తున్నాననే విషయం మీరు థంబ్లైన్ అయితే చూసే ఉంటారు. ఎస్, ఈ వీడియో, ఈ రోజుటి వీడియో ఏంటంటే ఇదే అనమాట. ఏంటి ఇదేంటి మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఇలా వీడియోలోకి వెళ్ళిపోదాం కదా, వచ్చేయండి. వీడియో ఏంటంటే, ఎవరైతే YouTube ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అండ్ వాళ్ళు డౌట్ లో ఉంటారు, అంటే మనం YouTube start చేయొచ్చా వద్దా, మరి చేస్తే ఏమో ఎలాగో ఏంటంటో ఉంటాయన్నమాట థాట్. బట్ నేను ఎలాగైనా YouTube start చేయాలి అని అనుకునే వాళ్ళు కానీ, లేదు నేను ఇంకా థింకింగ్ చేస్తున్నాను అనేవాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఒకటే ఆలోచించండి, యూట్యూబ్లోకి రావాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పే కొన్ని వాటికి మీరు ప్రిపేర్గా ఉండాలి. వీటన్నిటికీ ఓకే, వీటన్నిటిని మంచిగా తీసుకోగలను అని అనుకుంటేనే మీరు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి. అదేంటో తెలుసా? ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే, సో ఇప్పుడు వచ్చేసి పెళ్ళైన వాళ్ళు ఉన్నారనుకోండి, YouTube start చేయాలనుకుంటున్నారు. సో పెళ్ళైన అమ్మాయి YouTube start చేయాలంటే ఎలాగా? మీ హస్బెండ్ ఒక్క పర్మిషన్ కావాలి 100% అనమాట. ఒకవేళ పెళ్ళి అమ్మాయిలు ఏమైనా YouTube start చేయాలనుకుంటే మీ పేరెంట్స్, అమ్మ నాన్న పర్మిషన్, లేకపోతే అన్నయ్య తమ్ముడు వీళ్ళ పర్మిషన్ అయితే కానే కావాలి. ఎందుకు తెలుసా అండి, ఇప్పుడు మనం ఒక సోషల్ మీడియాలోకి వస్తున్నామంటే మనకి ఒక సపోర్ట్ ఉండాలి. ఎవరి సపోర్టు? మనం ఎవరితో అయితే ఉంటామో సో వాళ్ళ సపోర్ట్ మనకి చాలా అవసరం అన్నమాట. సో వీళ్ళ పర్మిషన్ అనేది ఉండాలి. ఎందుకంటే మన సక్సెస్ కానీ ఫెయిల్యూర్ ఏదైనా కూడా కానివ్వండి, మనకి ముందుండి వెనుక నుంచి కానీ ధైర్యం చెప్పడానికి వీళ్ళు అనేది కంపల్సరీ. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇదే అండి, పర్మిషన్ అనేది చాలా ముఖ్యం. ఒకటి హస్బెండ్ కానివ్వండి, పేరెంట్స్ తరపు నుంచి, లేదా అన్నయ్య తమ్ముడి నుంచి కూడా కానివ్వండి. సో వీళ్ళ నుంచి మనకి పర్మిషన్ అనేది ఉండాలన్నమాట. సో నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే ఓపిక. సెకండ్ థింగ్, ఈ ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడుండే దీంట్లో ఏమంటే కొంతమంది వీడియో YouTube start చేస్తారు, వీడియోస్ పెడుతూ ఉంటారు, బట్ ఏంటో వ్యూస్ రాలేదు, లైక్స్ రాలేదు, సో ఇంకొద్దు స్టాప్ చేసేస్తాం చాలు అని చాలా మంది అనుకుంటారు. సో ఈ డెసిషన్ కూడా మంచిది కాదు. సో ఇలాగా అనుకునే వాళ్ళైతే అస్సలు యూట్యూబ్లోకి అయితే రాకండి. ఎందుకో తెలుసా, యూట్యూబ్లోకి మనం వచ్చామంటే ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకో తెలుసా అండి, ఇప్పుడు కొంతమంది ఏంటో తెలుసా, వచ్చిన 1 మంత్లోనే సక్సెస్ అవుతారు, 2 మంత్స్, 3 మంత్స్, ఇంకా చాలా మంది మీన్స్ నాలాంటి వాళ్ళు 2 ఇయర్స్ 3 ఇయర్స్ అయినా కూడా ఇంకా సక్సెస్ వచ్చిండదు. బట్ సక్సెస్ కాదు కానీ ఇంప్రూవ్మెంట్ ఉంది. బట్ సక్సెస్ రావాలి అంటే వెయిట్ చేయాలన్నమాట. సో అది మంత్ అని చెప్పలేం, ఇయర్ అని చెప్పలేం, ఎప్పుడని చెప్పలేం అనమాట. సో ఓపిక అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మీకు ఓపిక లేదు అనుకుంటే దయచేసి రాకండి. ఓపిక ఉంది అనుకుంటే 100% కళ్ళు మూసుకొని స్టార్ట్ చేసేయండి. సో ఇంకోటి థర్డ్ వన్ ఏంటంటే ఇదిగా ఎవరిని నమ్మకూడదు. అంటే ఈ సోషల్ మీడియాలో వచ్చేసి ఎలా ఉంటదంటే, ఇప్పుడు స్టార్టింగ్ పరిచయం అవుతారు, మంచిగా మాట్లాడతారు, మంచిగా మూవ్ అవుతారు, మంచిగా మెసేజ్ చేస్తూ ఉంటారు, ఎవ్రీడే వస్తారు, చాలా హ్యాపీగా ఉంటది. మనం ఇక్కడ ఏమవుతుందంటే మనం వాళ్ళకి అలవాటు అయిపోతాం అనమాట, వాళ్ళతో మనం ఫ్యామిలీ లాగా కలిసిపోతూ ఉంటాం. సో ఇక్కడ ఏమవుతుందంటే మళ్ళీ వచ్చేసి వీళ్ళు కూడా మనతో లైఫ్ లాంగ్ అనేది రారనమాట. సో చెప్తూ ఉంటారు కదా, కాలం అనేది చేంజ్ అవుతూ ఉంటదని. సో వీళ్ళు కూడా అంతే అండి. మనం ప్రయాణిస్తూ ఉన్నప్పుడు మన స్టాప్ వచ్చినప్పుడు మనం ఎలాగైతే దిగుతూ బస్సులో కానివ్వండి, ట్రైన్లో కానివ్వండి, మనం వెళ్తూ ఉన్నప్పుడు మనకి పరిచయం అవుతారు. సో వాళ్ళు కాసేపే, మన స్టాప్ వచ్చినప్పుడు మనం దిగుతాం, వాళ్ళు స్టాప్ వచ్చినప్పుడు వాళ్ళు దిగుతారు. ఈవెన్ ఇక్కడ కూడా అంతే అండి. సో మనతో పాటు లైఫ్ లాంగ్ వాళ్ళు వస్తారంటే 100% రారనమాట, బట్ చేంజ్ అవుతూనే ఉంటారనమాట. ఓకేనా? సో నేను ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది బాధపడుతున్నారు. ఏంటో తెలుసా, నాకు ఫస్ట్ వస్తున్న వాళ్ళు ఇప్పుడు రావడం లేదు, ఫస్ట్ వస్తున్న మన వాళ్ళు రావడం లేదు, సో వాళ్ళు మమ్మల్ని మర్చిపోతున్నారు, అలా ఇలా అని ఫీల్ అవుతూ బాధపడుతూ ఉన్నారనమాట. సో అది కామన్ అండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే వస్తారు, ఏదో వాళ్ళకి అయినంత హెల్ప్ అనేది చేస్తూ ఉంటారు యూట్యూబ్ లో. సో కాంది వాళ్ళు చేయలేరు కదా, ఎంతవరకు వస్తారో అంతవరకే అనమాట. సో దాన్ని మనం పాజిటివ్ గా తీసుకొని వెళ్తూ ఉండాలండి. సో వాళ్ళు రావట్లేదు, మమ్మల్ని మర్చిపోయారు, మనం అంతే ఇక్కడే ఉండిపోతాం అనేది తప్పనమాట. సో ఇక్కడ సేమ్ ఇంతే అనమాట, స్టాప్ అవుతూ ఉంటే వస్తూ ఉంటారనమాట. సో కానీ ఎప్పుడు కూడా మనం వచ్చే వాళ్ళని హ్యాపీగా రిసీవ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా ఖుషీగా రిసీవ్ చేసుకొని వస్తున్నారు, ఓకే. రావడం లేదా ఓకే, కొంచెం బాధ ఉంటది, సో నో ఇష్యూస్, ఓకేనా. సో పరిచయం అవుతూ ఉంటారనమాట, వెళ్తూ ఉంటారనమాట. సో ఇక్కడ వాళ్ళు వాళ్ళే ఉంటారని స్ట్రక్ అవుతారంటే అది కష్టం అనమాట. మేబీ చెప్పలేమన్నమాట. అలా వచ్చి మంచిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉన్నారు, స్ట్రక్ అయినారంటే that's great, ఓకేనా. సో ఈ పాయింట్ నిజంగా చాలా ఇంపార్టెంట్. చాలా మంది సఫర్ అవుతున్నారు, చాలా మంది బాధపడుతున్నారు కూడా, ఫస్ట్ నుంచి వచ్చి నాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఇప్పుడు రావడం లేదని. సో ఇలాంటివన్నీ కూడా కొంచెం కొంచెం ఓకే అని మంచిగా వెళ్తూ ఉండాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ ఏంటో తెలుసా అండి, ఇప్పుడు మనం యూట్యూబ్లోకి వచ్చాం కాబట్టి ఇక్కడ పరిచయం అయ్యే వాళ్ళతో కూడా మనం మంచిగా మాట్లాడాలన్నమాట. ఎప్పుడు నవ్వుతూ మాట్లాడాలి, నవ్వుతూ పలకరిస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనకు ఎక్కడో ఉన్న టెన్షన్ తీసుకొని వచ్చి ఇక్కడ రుద్దడం కానీ, కోపంలో మాట్లాడడం, ర్యాష్గా మాట్లాడడం, ఇవన్నీ కూడా అస్సలు చేయకూడదు. ఎందుకంటే అలా చేయడం వల్ల మనకి బ్యాడ్ ఇంప్రెషన్ అనేది కలుగుతుంది అనమాట. సో ఒకరి నుంచి ఒక స్ప్రెడ్ అవుతూ ఉంటది. సో Youtube Start చేయాలి అనుకుంటున్నప్పుడు ఎప్పుడు కూడా హ్యాపీగా నవ్వుతూ మీతో పలకరించే వాళ్ళని నవ్వుతూ పలకరించాలి. సో ఇది చాలా మంది తెలుసుకోవాలి అండ్ కంటిన్యూగా చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా ఆలోచించుకోవాలి, టెన్షన్ వచ్చినప్పుడు అలాంటప్పుడు కొంచెం స్టాప్ అయితే చేయొచ్చు, కానీ మంచిగా రిసీవ్ అయితే చేసుకోవాలి యూట్యూబ్ ఫ్రెండ్స్ని మాత్రం. ఓకేనా? ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటో తెలుసా అండి, కంటెంట్ అండి. సో కంటెంట్ అనేది ఎప్పుడు కూడాను మన ఓన్ కంటెంట్, మన ఓన్ కంటెంట్ అనేది అయితే ఉండాలి. ఓన్ కంటెంట్ అంటే ఏంటో తెలుసా అండి, మనం చేసేది వ్లాగ్స్ కానీ మీ ఇష్టం, మీరు చేసే దాంట్లో మీరు కనిపించాలి, లేకపోతే మీ వాయిస్ అనేది వస్తూ ఉండాలన్నమాట. బట్ కొంతమంది స్టార్ట్ చేసేది ఏం చేస్తారంటే ఏదో సినిమాస్వి పాటలు రాయడం, అంటే వీళ్ళే ఎడిట్ అన్ని చేస్తారు పాపం. సో అలాంటివి చేస్తూ ఉంటారనమాట. సో అలాంటివి చేయడం వల్ల అంత ఎక్కువ రాదనేసి అయితే చెప్తూ ఉన్నారు. సో దాని నుంచి మీరు ఏం చేస్తారంటే మీ ఓన్ కంటెంట్ వచ్చేలాగా చూడండి. ఈవెన్ కుకింగ్ వీడియోస్ కావచ్చండి, మీరు వంట చేస్తారు, మీ వాయిస్ ఓవర్ ఇస్తారు, సో ఇదన్నీ యూజ్ అవుతుంది. అండ్ ఫేస్, మీరు ఫేస్ చూపించి వీడియోస్ అనేది తీయండి. సో మీరు చేసే కంటెంట్ అనేది మనం చేసేది వచ్చేసి ఏంటంటే తెలియాలన్నమాట. సో మనం ఇలాంటివి చేస్తున్నాం, ఇలాంటివి చేస్తున్నాం అంటేనే యూజ్ అనేది అవుతుంది. లేదు మనం సాంగ్స్ని పాటల్ని తీసుకొని వచ్చి పెట్టినామంటే కొంచెం యూజ్ అవ్వదన్నమాట ఇవన్నీ కూడాను. ఎందుకంటే మానిటైజేషన్ అయ్యేటప్పుడు ఇవన్నీ ప్రాబ్లం అవుతాయని చెప్తూ ఉంటారు. సో దాని నుంచే ఎప్పుడు కూడాను మన ఓన్ కంటెంట్ అనేది ఉంటే ఎప్పటికైనా ప్రాబ్లం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే Youtube Start చేయాలి అనుకుంటున్నాము కానీ ఎట్లా చేయాలి ఏం తెలియదని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా అనుకోకండి. ఎందుకో తెలుసా అండి, యూట్యూబ్ ఎలా చేయాలో ఎలాంటి కంటెంట్ చేయాలనేవి చాలా మన యూట్యూబ్లోనే ఉంటాయండి. సో ఎవరైనా కూడా కానీ ఏమే డౌట్ వచ్చినా కూడా మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, సెర్చ్ ఇన్ యూట్యూబ్. ప్రతి ఒక్కటే ఉంటదండి. మనకి వచ్చే ప్రాబ్లమ్స్ యూట్యూబ్ని ఎలా సెట్ చేయాలి, ఎలాగా ఏమి అనేది ప్రతి ఒక్క వీడియో కూడా యూట్యూబ్లో అనేది ఉంటుంది. సో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఎవరు హెల్ప్ చేస్తారు, వాళ్ళు చేస్తారా వీళ్ళు చేస్తారా అని టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఓకేనా? సో మీకు ఏమే యూట్యూబ్ పరంగా డౌట్ ఉన్నా కానీ ప్రతి ఒక్క చిన్న విషయం కూడా యూట్యూబ్లో అనేది ఉంటది. సో వాళ్ళని అడగాలి, వీళ్ళని అడగాలి, డబ్బులు కట్టాలేమో ఇవ్వ కట్టాలేమో అని అస్సలు ఆలోచించకండి. ఓకేనా? మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, Youtube Start చేయాలని అనుకుంటుండే సో వీటన్నిటికీ మంచిగా రెడీగా ఉండాలి. సో అది ఇది అన్ని మంచిగా తలకి వేసుకోకూడదు. మంచి వాటిని తీసుకోవాలి, చెడ్డ వాటిని అన్ని వదిలేయాలి. సో మరి మీరు చూసారు కదండి ఈ రోజు వీడియో ఇదే అన్నమాట. సో YouTube Start చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వీటిని పాటించండి. 100% కాకపోయినా 99% రిజల్ట్ అనేది కంపల్సరీ వస్తుందన్నమాట. సో మరి ఏంటండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకేనా friends? Bye.
Thank you for watching.